హలో అండి, welcome back to Blossom channel. మేము natural lime stone cave నుంచి Baratangకి వస్తున్నామండి. ఈ జర్నీ చూడండి ఎంత బాగుందో. ఇలా చిన్న చిన్న బోట్లలో బయలుదేరినాము. 2 బోట్లో వెళ్ళామండి మేము. 17 మెంబర్సు, 2 బోట్సు చిన్నవి. ఈ విధంగా జర్నీ చాలా బాగుండిందండి. అక్కడ natural lime stone cave కూడా చాలా బాగుండింది. వాటరు పడి పడి ఆ విధంగా స్టోన్ లాగా ఫామ్ అయింది. అది వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది చూడదగిన ప్లేస్. అది తప్పకుండా చూడాలండి దాన్ని. అంటే మనకి శివలింగం మంచుతోనే ఏర్పడుతుంది కదా, ఆ విధంగా అక్కడ ఆ వాటరే స్టోన్ లాగా ఫామ్ అయింది. రకరకాల షేపుల్లో ఉంది అది. దాన్ని చూసి వెనక్కి వస్తున్నాము Baratangకి. ఈ బోట్లో ప్రయాణం కూడా చాలా బాగుందండి. మనము భద్రాచలం వెళ్ళేటప్పుడు పాపికొండల నడుమ ఈ విధంగా వెళ్తాము. ఈ దీవుల్లో ఈ విధంగా ఉంటుందండి. ఇది అండమాన్లో ఎక్కువగా దీవులు ఇవి. ఇలా ఉంటుంది, చుట్టూ చెట్లు. ఎండ ఎక్కువగా ఉంది ఇక్కడ. ఇంత తలపైన గుడ్డ వేసుకున్నారు. మేమంతా బంధువులే వెళ్ళాము, కానీ ఫ్రెండ్స్ లాగా బాగా ఉన్నాయిందండి. ఎంజాయ్ చేసాం మేము. ఈ జర్నీ చాలా బాగుందండి. ఇలా బోట్లో వెళ్ళడము రావడము, చుట్టూ చెట్లు, ఆ వాటర్లో వెళ్ళడం చాలా బాగుంది. అసలు దూరంగా నుంచి చూస్తే చూడండి, ఆకాశము ఈ వాటర్ అంతా కలిసిపోయినట్టు ఉంది. బోటు వెళ్తూ ఉంటే వాటర్ ఏ విధంగా వస్తుంది.
చూడదగిన ప్లేస్ అండి ఇది. అలాగే ముందు రోజు సెంట్రల్ జైలు చూసాము, అది చాలా బాగుంది. ఇది అంటే మన వాళ్ళని ఎన్నో చిత్రహింసలకు గురి చేశారు బ్రిటిష్ వాళ్ళు. మనం పుస్తకాల్లో చూసి పిల్లలకి చెప్తా ఉన్నాము, కానీ ఇప్పుడు రియల్గా చూసాము అది. ఇటువంటి ప్లేసులన్నీ బాగున్నాయండి ఇక్కడ అండమాన్లో. ఎక్కువగా బీచ్లు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చాలా బీచ్లు ఉన్నాయండి. ఆ బీచ్లు ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మంచి ఎండలో వస్తున్నాము. అండమాను చూడదగిన ప్లేస్ అండి. అప్పుడేదో తప్పు చేస్తే అండమాన్కి వెళ్ళేది అని అనుకుంటా ఉన్నారు, కానీ ఇప్పుడు చాలా బాగుందండి. మనకి బీచ్లన్నీ ఇక్కడ తక్కువ, అక్కడ చాలా ఉన్నాయి. చూడండి, ఫొటోసు, వీడియోసు బాగా ఎంజాయ్ చేసాం మేమందరం. కొబ్బరి చెట్లు ఎక్కువ అండి ఇక్కడ. కొబ్బరి చెట్లు ఉన్నాయి, వక్క చెట్లు కూడా ఉన్నాయి. కానీ కొబ్బరి బొండములు మాత్రము తక్కువ రేటు. వక్కలు ఎంత రేటు ఏమి అని కనుక్కోలేదండి. నెక్స్ట్ బోట్లో ఉన్నారు మా వాళ్ళు. ఆ వాటర్ చూడండి ఎలా వస్తుందో బోటు వెళ్తూ ఉంటే. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.